మనం చెప్పుకునే ఆరోగ్య సూత్రాల్లో మరొక ప్రధానమైన ఆరోగ్య సూత్రం, చాలామందికి బెండకాయలు కర్రీగా చేసుకుని తింటూ ఉంటారు. కానీ దానిని ఎలా తినాలో అలాగా తింటే దానిలో ఉండే ఔషధ గుణాలు మానవ శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. సాధారణంగా నైట్ టైము నాలుగైదు బెండకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కానీ లేదా పొడవుగా కానీ చీరుకుని ఒక గ్లాసు నీటిలో ఉంచి రాత్రంతా నీటిలో నానబెట్టుకుని ఉదయం లెగ్గానే ఆ యొక్క బెండకాయ ముక్కలను తీసివేసి దానిలో మిగిలి ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ప్రతిరోజు తాగితే దాని ద్వారా ఎన్నో ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క బెండకాయలు నానబెట్టిన నీటిలో సాల్యుబుల్ ఫైబర్ అధికంగా ఉంటుంది. దానివల్ల ఫుడ్ మనం తిన్న ఆహారం సులభంగా జీర్ణం అవుతుంది. గ్యాస్, ఎసిడిటీ మరియు ఉబ్బరం, కడుపు మంట వంటి సమస్యలు రాకుండా ఈ యొక్క వాటర్ కాపాడుతుంది. అంతేకాకుండా దీనిలో ఉండే ఫైబరు మనిషి యొక్క కడుపుని నిండుగా ఉంచి అధికంగా ఫుడ్ తినాలనే కోరికను తగ్గించి ఎవరైతే సన్నబడాలనుకుంటారో వారికి మంచి ఒక ఔషధంగా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా ఇందులో ఉండే బెండకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది మరియు యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కూడా అధికంగా ఉంటాయి. దాని ద్వారా చర్మం కాంతివంతంగా, యవ్వనంగా నిగనిగలాడుతూ కనబడుతుంది. మరియు చర్మ సంబంధమైనటువంటి స్కిన్ ఇన్ఫెక్షన్లు ఎటువంటి కూడా దరిచేరకుండా ఈ యొక్క విటమిన్ సి కాపాడుతుంది. దీనితో పాటుగా ఈ యొక్క బెండకాయ ముక్కలు నానబెట్టినటువంటి నీరు ప్రతిరోజు ఎవరైతే తీసుకుంటారో వారిలో క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా ఎంతగానో కాపాడుతుంది. ఫ్రీ రాడికల్స్ వంటిని కణాలను రక్షించి ఫ్రీ రాడికల్స్ని నాశనం చేసి క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా మానవ శరీరాన్ని ఎంతగానో కాపాడుతుంది. దీనితో పాటుగా ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో బా బాధపడుతుంటారో, మోకాళ్ళు మరియు ఆ జాయింట్స్లో గుజ్జు అరిగిపోతుందో అలాంటి గుజ్జుని మళ్ళీ రీప్లేస్ చేయడానికి ఈ యొక్క బెండకాయ నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. తద్వారా ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం రాదు. కాళ్ళలో మంట, వాపు అనే లక్షణాలన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బెండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయం లేకగానే ఆ బెండకాయ ముక్కలు తీసి ఆ వాటర్ నేరుగా తాగినట్లయితే అనేక రకాలైన ప్రయోజనాలు మీ యొక్క ఆరోగ్యంలో భాగం అవుతాయి. దీనితో పాటుగా ఎవరైతే షుగర్ పేషెంట్స్ ఉన్నారో వారికి ఈ యొక్క బెండకాయలు నానబెట్టినటువంటి నీరుని తాగితే రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ అన్నీ అదుపులో ఉంటాయి. తద్వారా ఇలా డయాబెటీస్ అంటే షుగర్ యొక్క ముప్పును కూడా తగ్గించుకోవచ్చు. దానితో పాటుగా గుండె యొక్క కండరాల్లో పెరిగిపోతున్నటువంటి ఎల్డిఎల్ అనే చెడ్డ కొలెస్ట్రాల్ని ఈ యొక్క బెండకాయ వాటర్ తగ్గిస్తుంది. తద్వారా గుండె సంబంధమైన అనారోగ్యాలు దరిచేరకుండా గుండెని ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది. సో ఈ ఉపయోగాలన్నీ కూడా తెలుసుకుని బెండకాయ వాటర్ని ఈ విధంగా తాగడం అలవాటు చేసుకోండి.